ఇప్పుడు రాష్ట్రంలో ఏం చేయాలన్నా కూడా ముఖ్యమంత్రి revanthreddy గారి దగ్గర డబ్బులు లేవు. సరిపోయి అప్పు తీసుకొద్దామా అంటే మనం ఎవ్వరు నమ్మట్లేదు, బయట ఒక్క రూపాయి కూడా పుట్టట్లేదు. మన పరిస్థితి ఎంత వేరుందనుకుంటా ముఖ్యమంత్రి revanthreddy గారు గత కొన్ని కొన్న మొన్న టెన్ డేస్ టెన్ డేస్ వెనకాల ఒక మీటింగ్లో మాట్లాడుతూ మనం మనందరం విన్నదే, ప్రజల ప్రజల సంక్షేమ పథకాల కోసం కూడా ముఖ్యమంత్రి revanthreddy దగ్గర ఖజానాలో డబ్బులు ఉన్నాయి. కానీ revanthreddy దగ్గర ఎక్కడ డబ్బులు ఉంటాయంటే మిత్రులారా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పనికిరాని వాటి మీద ముఖ్యమంత్రి revanthreddy గారి దగ్గర అయితే బరాబర్ డబ్బులు ఉంటాయి. రాయ రాష్ట్రంలో ప్రధానంగా rythubandhu, rythubharosa, రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు బీమా పథకము, అదేవిధంగా రాష్ట్రంలో మహిళలకు ఇరవై ఐదు వందలు, ఐదు వందలకే గ్యాసు, ఫ్రీ బిల్ కరెంటు కానీ ఇంకా తదితర చూసుకుంటే చాలా ఉన్నాయి మిత్రులారా. విద్యార్థులకు ఉద్యోగాలు, భూమి లేని వారికి భూమి, జీవనోపాధి లేని వారికి జీవనోపాధి కల్పన అనుకుంటా ముఖ్యమంత్రి revanthreddy గారు వాటిని వీటన్నిటిని అమలు చేయాలంటే ఒక్క రూపాయి లేదు నా దగ్గర, కేసీఆర్ మొత్తం అప్పు చేసిండని చెప్పింది మనం అందరం విన్నది కరెక్టా కాదా? కానీ ముఖ్యమంత్రి revanthreddy దగ్గర డబ్బులు ఉన్నాయట, నిజంగా డబ్బులు ఉన్నాయట. ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు చేద్దాం అనుకుంటున్నాడో ఒకసారి మీకు చూపిస్తా చూడండి మిత్రులారా. ప్రధాని మోడీ విషయంలో ముఖ్యమంత్రి revanthreddy మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో బీసీ ధర్నాలో ఆయన పాల్గొన్నారు. తెలంగాణలో రిజర్వేషన్లు పెంచేందు పెంచుకునేందుకు అనుమతి ఇస్తే పది లక్షల మందితో సభ పెట్టి సన్మానిస్తానని ప్రకటించారు. revanthreddy చేసిన వ్యాఖ్యలు ఇటు రాజకీయ వర్గాలతో పాటు సొంత పార్టీలోనూ చర్చనీయాంశంగా మారింది. మారదా మరి? పది లక్షల మందితోటి ఒక మనిషి రావాలంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆ మనిషిని తీసుకొని రావాలి. అట్లా పది లక్షల వరకు చూడండి మిత్రులారా, ఎన్ని వేల కోట్ల రూపాయలు వృధా చేయడానికి ముఖ్యమంత్రి revanthreddy గారు ప్రధానంగా పన్నాగం అన్నారు. దాంట్లో నుంచి సగం వేల కోట్ల రూపాయలు దొబ్బి, దాంట్లో నుంచి సగం వేల కోట్ల రూపాయలు తిని ఇన్ని ఆగమాగం చేస్తారు. ఇంకోటి చూడండి, పది లక్షల మందితో ప్రధాని మోడీని సన్మానిస్తారు. మరి రాష్ట్రానికి అన్నం పెట్టే రైతులకి సన్మానం చేయకపోయినా, విద్యార్థులకు ఉద్యోగాలు లేక పడిగాపులు కాసి చనిపోతా ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే నీకు కూడా సన్మానం చేస్తారు కదా ముఖ్యమంత్రి revanthreddy. భూమి లేని వారు నానా తిప్పలు పడతా ఉన్నారు, ఆవాసాలను వారు ఏర్పాటు ఇక్కడ పోమంటే ఆడికి పోయి గుడారాలు ఏర్పాటు చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. అసుంటోళ్ళకి భూమి ఇచ్చి ఇండ్లు కట్టిస్తే వాళ్ళు నీకు సన్మానం చేస్తారు కదా, గాయాన్ని మనకు రాదు. కానీ పది లక్షల మందితో ప్రధాని మోడీకి సన్మానిస్తానే మాట మాత్రం వస్తుంది. అర్థమైంది అర్థమైంది డబ్బులు ఉన్నాయా లేదా అనేది నాతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది.
హైదరాబాద్లో భారీ సభ పెడతా, రిజర్వేషన్లు పెంపు మోడీ ఇష్టమట. మాకు అవకాశం ఇస్తే చాలు, బీసీ రిజర్వేషన్ల కోసం మళ్ళీ ఢిల్లీకి రాను. ఢిల్లీ బీసీ మహాధర్నాలో సీఎం రేవంత్ జంతర్ మంతర్ దగ్గర బీసీ నేతలతో కలిసిన కలిసి ధర్నాకు చేపట్టడం ముఖ్యమంత్రి revanthreddy ఇక చూస్తారు. అర్థమైందా? ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల అది అవకాతవకాలు ఉంది. ఇప్పుడు దాని గురించి మాట్లాడు పక్కన పెట్టేస్తే ముఖ్యమంత్రి revanthreddy గారు బీసీ డిక్లరేషన్ చేసేస్తే అట పది లక్షల మందితోటి కోట్లాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి revanthreddy గారు ఒక మీటింగ్ అరేంజ్ చేసి narendramodiకి సన్మానం చేసి ఆయన పాదాలు కడిగి ఆ పాదాలు కడిగిన నీళ్ళని నెత్తి మీద చల్లుకొని నా జన్మ ధన్యమయ్యిందని ముఖ్యమంత్రి revanthreddy గారు ఆ రోజు ఆ కార్యక్రమాన్ని తలపించుకుంటారట. చూశారా మిత్రులారా, గిసోని దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి ఈ రోజు ఉన్నాడంటే నాకు విచిత్రం అనిపిస్తూ ఉంది. ప్రజల్ని ఆదుకోవయ్యా ముఖ్యమంత్రి అంటే నిన్న ఆ అడవుల గురించి ఆడికి వచ్చి మాట్లాడితే ఏమైంది, విద్యార్థులతో మాట్లాడితే ఏమైంది? సరే నువ్వు పెట్టుబడులే కావచ్చు, ఇష్టానుసారంగా కావచ్చు. చూద్దాం మిత్రులారా ఏం జరుగుతుందో ఏందో.